ఈ సంధ్యా సమయంలో పూజ్య స్వామీజీ శ్రీ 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 యోగానంద సరస్వతి స్వామివారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈరోజు మనం కార్తీక దీపోత్సవంలో పాల్గొంటున్నాం. నిన్న కూడా ఈ దీపోత్సవంలో మీరందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని రెండవ రోజు, చివరి రోజు దిగ్విజయంగా చేయడానికి ఎంతో సమయం నుంచి వేచి ఉన్నారు. మనం ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమంలో కొంత సందేశాత్మకంగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి కాబట్టి ఇక్కడ నిర్వాహకులు వక్తను ఏర్పాటు చేసి కొన్ని అంశాలు చెప్పాల్సిందిగా కోరారు. కాబట్టి సమయం చాలా అయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావిస్తూ ఈరోజు మనం ఈ దీపోత్సవాన్ని ప్రారంభం చేసుకుందాం. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో దీపాలు వెలిగించడము అనేటటువంటిది, కార్తీక దీపాలు వెలిగించడం అనేటటువంటిది ఎన్నో జన్మల పుణ్యఫలంగా మన హిందూ ధర్మంలో భావిస్తూ ఉంటాం. దీపం జ్యోతి పరబ్రహ్మ అని చెప్పి మనం భగవంతునిగా దీపాన్ని మనం భావిస్తూ ఉంటాం. దీపం జ్యోతి జనార్దన అంటే భగవంతుణ్ణి ఆరాధిస్తూ చేసేటటువంటి దీపోత్సవం ఇది. కాబట్టి మన సంస్కృతి సంప్రదాయాలలో అన్నీ కూడా ఒక శ్రేష్టమైనటువంటి ఒక విధానాన్ని రూపొందించి మన ధర్మాన్ని, సంస్కృతిని, జీవన విధానాన్ని సనాతన ధర్మంలో మనం ఆచరించే విధంగా పెట్టడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ సనాతన ధర్మాన్ని మనం కేవలం పూజా పద్ధతికి మాత్రమే పరిమితం చేసి ధర్మాన్ని వదిలిపెట్టేస్తున్నాం. కానీ ధర్మాన్ని ఆచరించాలి, ధర్మో రక్షతి రక్షితః అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మన ధర్మంలో చెప్పినటువంటి జీవన విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని చిన్నప్పటి నుంచే మన పిల్లల చేత ఆచరింపజేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు మన పిల్లల చేత ఏ దీపాన్ని అయితే మనం పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటామో, ఏ దీపాన్ని వెలిగించి భగవంతునికి ఆహ్వానం పలుకుతుంటామో, ఆ దీపాన్ని పుట్టినరోజు నాడు నోటితో అర్పించే విధంగా మనం చేయడం అనేది మహాపాపాన్ని కూడా మనం మూటగట్టుకుంటూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసి కూడా దాన్ని వదిలిపెట్టలేనటువంటి స్థితిలోకి ఈరోజు మన సమాజం వెళ్ళిపోయింది.
అంటే దీపాన్ని వెలిగించి భగవంతుణ్ణి ఆహ్వానించేటటువంటిది, దీపాన్ని ఆర్పివేసి పుట్టినరోజు జరుపుకోవడం అనేటటువంటిది ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితి హిందూ సమాజాన్ని వదిలిపెట్టడం లేదు. ఈరోజు మనం ఎంత చెప్పినా కూడా మన పిల్లలు వినరండి అనేటటువంటి దాంట్లో మనం పిల్లలకి ఏమి నేర్పాలి? దీపం వెలిగించడం పరమ పవిత్రం, దీపాన్ని ఆర్పడం పరమ అరిష్టం తెలిసి కూడా మనము దాన్ని ఆచరింపచేయలేకపోతున్నాం.
అందరికీ అర్థమయ్యే రీతిలో స్పష్టంగా చెప్పారు. ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత కుటుంబంలోనే, కుటుంబ తల్లిదండ్రులపై, కుటుంబ పెద్దలపై ఆధారపడి ఉందన్న విషయాన్ని చెప్పారు. దీనికి కారణం ఏంటంటే, ప్రతి కార్యక్రమానికి, ప్రతి సంఘటనకు, ప్రతి విషయానికి, ప్రతి అడుగుకు తొలి ప్రాధాన్యత తల్లిదండ్రులు కాబట్టి, ఆ కుటుంబ సభ్యులందరూ మన పిల్లల్ని సరైన బాటలో గిన పంపించినట్లయితే రాబోయే రోజుల్లో మన
శ్రీరామ్. దేవుడికి జై అంటే, ఏ దేవుడికైనా జై అంటే వాళ్ళ పనులన్నీ కూడా విజయం అవుతాయి. మీ పనులు సక్సెస్ కావాలంటే, మీ పనులు విజయం కావాలంటే తప్పకుండా ప్రతిరోజు ఇంట్లో నుంచి బయట కాలు పెట్టేటప్పుడు మీ ఇష్టమున్న దేవుడికి జై అనుకోండి, ఆ పని గ్యారంటీ విజయం అయ్యేస్తుంది. కనుక జయకారము ప్రతి దేవుడికి తప్పకుండా ప్రతిరోజు అనవలసిందిగా, ప్రతిరోజు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే సమయంలో ఒక్కసారి దేవుడికి జై అని వెళ్ళవలసిందిగా మీ అందరి నుంచి కోరుకుంటూ, కార్తీక మాసము మధ్యలో చెప్పాను, విఠల నామము, పాండురంగ నామము ఇంకొక నిమిషం పాటు అనే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా అనవలసిందిగా మనవి. ఆనందంగా పండరిపూర్ పాండురంగడు మనందరికీ దోస్తు కాదు, దుష్మన్ కాదు. మనందరి దోస్తు కాదు, దుష్మన్ కాదు. నువ్వు ఎట్లా అంటే అట్లనే మీకు ఆశీర్వాదం ఇస్తాడు. మీరు ఏ భావనతో అంటే యద్భావం తద్భవతి. భగవంతుడి పేరు మీరు ఏ భావనతోటి అంటే అదే భావనతోటి దేవుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడు. కనుక మంచి సద్భావనతో ఆనందంగా ఇక్కడున్న వాళ్ళందరూ ఆ పండర్పూర్ పాండురంగ నామాన్ని ఒక నిమిషం పాటు అనవలసిందిగా మనం. విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండు, విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ, విఠల విఠల.